లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం డెబ్బై ఆరవ వచనము నుండి డెబ్బై తొమ్మిదవ వచనం వరకు ధ్యానం చేద్దాం. ఇది వాక్యమేం కాదు, ప్రసంగమేం కాదు, కానీ ఇన్ని డ్యాన్స్ ప్రోగ్రాలు మనం పెట్టుకొని ఒక చిన్న దేవుని వాక్యాన్ని చదవకపోతే అది మనకే ప్రమాదం. దయచేసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవ ప్రవక్తవనబడుదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించునట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. మా పాదములను సమాధాన మార్గములోని నడిపించునట్లు చీకటిలోను మరణ ఛాయల్లోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం పరిశీలించినప్పుడు దయచేసి జాగ్రత్తగా రెండు మాటలే మనం విందాం. ఇదేమి గొప్ప ప్రసంగమేం కాదు, కానీ చూడండి ఇక్కడ ఏమంటాడంటే, యేసు ప్రభుని గూర్చిన ఒక మహోన్నతమైన దర్శనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభువారు ఒక శిశువుగా ఈ లోకానికి ఉద్భవిస్తాడు అనేటటువంటి ఒక ప్రవచనాన్ని లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం ఈ డెబ్బై ఆరవ వాక్యములో దేవుడు నెరవేర్తింప చేయటానికి ఒక గుర్తుగా అనబడతా ఉంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమంటాడంటే, చీకటిలోను మరణ ఛాయల్లోనూ ఉన్న కూర్చున్న వారికి వెలుగునిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చీకటిలో ఉన్నవారు, మరణ ఛాయలో ఉన్నవారికి వెలుగు పంచడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఇది ఒక గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి. ఈ యేసయ్యను గురించి దైవజనులు చెప్పిన మాటలే కాక, అమ్మ ఒక్క రెండు నిమిషాలు ఇందాం, వాళ్ళు వచ్చేదాకా అంతే, మళ్ళీ టైం వృధా చేయకూడదని. ఈ యేసు ప్రభుని గురించి ఒక డ్యాన్స్ ప్రోగ్రాం డ్యాన్స్ ప్రోగ్రాం ద్వారా చూపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దైవజనులు ఎంత ప్రసంగాలు చెప్పి వాక్యం ప్రకటించినా కొంతమందికి వాక్యం వినే అనుభవం ఉంటుంది, జ్ఞానం. కొంతమందికి ఏంటంటే వాక్యం వినలేనటువంటి వాళ్ళు ఈ డ్యాన్స్ ప్రోగ్రాం ద్వారాగైనా దేవుని యొక్క ఆ ఆ యొక్క అడుగు జాడలు అర్థమవుతాయన్న ఉద్దేశంతో దేవుని యొక్క పిల్లల ద్వారా డ్యాన్స్ ప్రోగ్రాం ద్వారా ఇలా తిలకించైనా సరే దేవుని గురించి చెప్పాలనే ఉద్దేశంతో ఇలాగా ప్రదర్శించడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. చాలామంది వాక్యం వినటానికి ఇష్టపడరు, నిజమే, అది ఎవరికైనా ఉంటుంది. కొంతమంది వాక్యం వినేవాళ్ళు ఉంటారు, కొంతమందికి వాక్యం వినేటటువంటి అవగాహన ఉండదు. కాబట్టి కనీసం ఈ నృత్య ప్రదర్శన ద్వారాగైనా సరే వాక్యం వినలేని వాళ్ళు, దేవుని వాక్యాన్ని గ్రహించలేని వాళ్ళు కనీసం పిల్లలు వేసే డ్యాన్సునైనా ఖచ్చితంగా చూస్తారు. ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం. చూస్తారా చూడరా? అమ్మా మాట్లాడరే, చూస్తారు ఖచ్చితంగా. చూసారా, మా అన్నయ్యలు తమ్ముళ్ళు అందరూ వచ్చారు ఇక్కడికి. నాకు మాత్రం ఎంత సంతోషంగా ఉంది. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం నిజంగానే ఎవరికి అర్థం కాదు, వినలేరు. వినటానికి కొంచెం అంటే వినాలని ఆశ ఉంటుంది, కానీ దాని మీద దృష్టి కొంత పెట్టలేం మనం. కానీ పిల్లలు వేసే ఆ నృత్య ప్రదర్శన ద్వారాగైనా సరే క్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమను పంచాలనేది మా యొక్క గొప్ప ఉద్దేశం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిజంగా పిల్లలు వేసే ప్రతి పాటలో కూడా యేసయ్యను గూర్చిన వార్త ఉంది. ఇది సత్యం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మన పిల్లలు వేసే నాటక ప్రదర్శన, దానిలో కూడా గొప్ప మర్మం ఉంది. దేవునికి స్తోత్రం. లోకంలో జరిగే అత్త కోడళ్ళకి గడసరత్త గడసర కోడలు అనేటటువంటి పరిస్థితులు లోకంలో చాలా కనబడుతున్నాయి మనకి. ఆ యొక్క ఆ యొక్క ఆ పరిస్థితులను అర్థం చేసుకొని మా పిల్లలు, లేకపోతే మా పాస్టమ్ గారు ఆ పిల్లలకి నేర్పించారు. దాన్ని మీరు తిలకించండి. దేవుడు అలాగైనా సరే మనకు కొంత జ్ఞానం కలుగుద్దన్న ఉద్దేశమే తప్ప ఎవరిని ఉద్దేశించే ఆ మాటలు మాత్రం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. వాక్యం వలన అర్థం కానిది ఈ డ్యాన్స్ ప్రోగ్రాం వలన అర్థమవుతుందనే ఆశ, దీని ద్వారాగైనా యేసయ్యను ప్రకటించాలనే ఉద్దేశం లేదు. ఈ డ్యాన్స్ ప్రోగ్రాం వల్ల కానిది కనీసం ఈ నాటక ప్రదర్శన ద్వారాగైనా ఒక అర్థమవుద్దనే ఆశ. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఇక్కడ ఏమంటాడంటే, చీకటిలో ఉన్న వారికి, మరణ ఛాయలో ఉన్న వారికి దేవుడట వారికి వెలుగిచ్చుటకై ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, చీకటిలో ఉండటం అంటే అర్థం ఏంటంటే, ఇదిగో ఇప్పుడు ఈ లైట్లు ఆరిపోతే చీకటి మనకు కనబడుతుంది. కానీ ఆ చీకటిని గురించి ప్రభు మాట్లాడట్లేదండి. ఏ చీకటి గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడంటే, చాలా మంది జీవితాలు, కుటుంబాలు ఇవాళ చీకటిమయమైపోతా ఉన్నాయి. కారణం ఏమిటి అనంటే, కుటుంబాలలో చీకటి, ఒకరికొకరికి శాంతి లేక, ఒకరికొకరికి సమాధానం లేక, ఒకరికొకరికి సంతోషం లేని కుటుంబాలను భూమి మీద మనం ఎన్నో చూడగలుగుతున్నాం. ప్రియులారా, అలాంటి వారి జీవితాల్లో వెలుగును పంచడానికే ప్రభువైన యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చాడు అని చెప్పడానికి నేను ఆశపడతా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తర్వాత మరణ ఛాయలో ఉన్న వారికి అనంటే, చాలా మంది జీవితాల్లో మరణపు టంచులలోనికి వెళ్ళిపోతున్న ప్రజలు భూమి మీద ఉన్నారు. ఎందుకో తెలుసా? అప్పుల సమస్య ద్వారాగో, లేకపోతే కుటుంబంలో వచ్చే సమస్యల ద్వారాగో, లేకపోతే పిల్లల ద్వారా వచ్చే సమస్యల ద్వారానో, భర్త ద్వారా వచ్చే సమస్యల ద్వారానో, భార్య ద్వారా వచ్చే సమస్యల ద్వారా చాలా మంది వాళ్ళ మరణ ఛాయల్లోనికి వెళ్ళిపోతున్నారు. రేయ్ బాబులారా, మరణ ఛాయల్లోనికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మనకు తెలియదేమో కానీ బయట ప్రపంచాన్ని కనుక మనం చూస్తే, భర్తకి భార్యకి గొడవ వచ్చి ఉరి వేసుకోవటమో, పురుగుల మందు తాగటమో, ఇలాంటి పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. దానినే మరణ ఛాయలు అని అంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇలాంటి సమస్యలలో నుండి ప్రభు అంటున్నాడు, నేను మీ సమస్యకు పరిష్కారాన్ని కలిగిస్తాను, మీరు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ లోకానికి వచ్చానే తప్ప ఎవరిని కించపరచడానికో, ఎవరిని ఇదిగో ఆ మరణఛాయలోనే ఉండు ఇంకా అని చెప్పడానికో నేను రాలేదు అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరణ ఛాయల్లో చీకటిలో ఉన్న ప్రతి వారి జీవితాల్లో వెలుగును పంచడానికి ప్రభువైన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వెలుగును పంచడానికి, వెలుగు అనంటే ఇదిగో ఈ తాత్కాలికంగా వేసే లైట్ వెలుగు కాదండి. వెలుగు అనంటే ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు లాంటి సంతోషం నింపడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. మరణ ఛాయలో ఉన్నావా? సమస్యలో ఉన్నావా? చిక్కుముడలతో ఉన్నావా? బంధకాలలో ఉన్నావా? బంధించబడుతూ ఉన్నావా? ఇదిగో వాటన్నిటి నుండి విడిపించి వెలుగు లాంటి సంతోషం నీ జీవితంలో పంచడానికే ప్రభువైన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇదేమి పెద్ద ప్రసంగమేం కాదు, కానీ మీరందరూ ఇలాగ వింటారనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చేసరికి మీరు ఇలాగ దేవుని యొక్క మాటలన్నా విందామని ఆశతో నేను తెలియపరుస్తున్నాను. దయచేసి మీరు అందరూ కూడా నెక్స్ట్ వచ్చేటటువంటి పిల్లలు చక్కని నాటక ప్రదర్శన వేస్తున్నారు. వారిని గమనించండి, వారిని చూడండి, వారి మాటలు ఆలకించండి, తిలకించండి. దానిలో ఉన్నటువంటి సత్యాన్ని మీరు గమనించి మన ఆత్మీయ జీవితంలో వాటిని అలవర్చుకోండి. ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ మాటలు తన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో స్కిట్ ప్రదర్శన చేయబోతున్నారు. దయచేసి అందరూ కూడా గమనించండి.